దగ్గరికి. హాయ్, హలో, నమస్తే, kanakadurga కార్ సేల్స్. నా పేరు రామాంజలి అండి. నేను ఉండేది Hyderabad L B Nagar T K R engineering college దగ్గర. నా ఫోన్ నెంబర్ వచ్చి seven three eight six eight six zero eight nine two. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నా అండి. వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. డస్టర్ అండి ఇది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ రీప్లేస్ అయ్యదు. కాకపోతే బానెట్ మీద మాత్రం ఇవి కొంచెం డెంట్స్ పడితే కొంచెం ఇది చేశారండి. పెయింట్ ఒరిజినల్, కాకపోతే సొట్టలు పడి అటు తీశారు. వెహికల్ వచ్చేసి నలభై ఐదు వేల కిలోమీటర్ షోరూమ్ ట్రాక్ ఉంది. పెట్రోల్ వెహికల్ అండి. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. టైర్లు వచ్చేసి eighty percent seventy eighty percent ఉన్నాయండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Black colour vehicle, petrol vehicle అండి. సెకండ్ ఓనరు, ఇన్సూరెన్స్ లేదండి. ఈ ఎవరైనా కొనుక్కుంటే ఇన్సూరెన్స్ చేసుకోవాలి. వెహికల్ అయితే చాలా బాగుంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. డస్టర్ అండి, black colour vehicle, petrol vehicle, seventy eighty percent టైర్లు ఉన్నాయి. నలభై ఐదు వేల కిలోమీటర్లు షోరూమ్ ట్రాక్ ఉందండి. బానెట్ మీద మాత్రం చిన్న చిన్న నొక్కులు పడితే మొత్తం తీసారు, అణిగిపోయినట్టుంటే అదొకటే మైనస్ వెహికల్ కి. బ్లాక్ కలర్ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఆఫ్టర్ మార్కెట్ యాభై వేల రూపాయల దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసి ఉన్నాయండి. పెట్రోల్ వెహికల్, డస్టర్ వెహికల్ ఎవరికైనా కావాల్సి ఉంటే ఈ వెహికల్ తీసుకోవచ్చు. ఆర్ఎక్సి ఆర్ఎక్సి వెహికల్ అండి. దీంట్లో కొంచెం ఇట్లనే ఉన్నాయి, ఇవి తీయలేదు. డిక్కీ స్పేస్ అయితే చాలా బాగుంది. వెనక టీవీ బిగించారండి. టీవీ స్పానర్ అవి వర్క్ చేస్తున్నాయా లేదా అనేది మనం ఇంకా టెస్ట్ చేయలేదు, టెస్ట్ అయితే చేయలేదు. పానాసోనిక్ ఏ వీడియో బనాయా. స్టెపిన్ టైర్ వచ్చేసి మీకు ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉందండి. వెహికల్ అయితే బాగుంది. అవి ఒకసారి వర్క్ చేస్తున్నాయి అడుగు. లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. లెఫ్ట్ సైడ్ కూడా డోర్ మీద చిన్న డెంట్స్ ఉంటే మాత్రం తీశారు. లైట్ గా ఇక్కడ లైట్ గా ఉంది. పెయింట్ అయితే పోలేదు, ఒరిజినల్ పెయింట్ ఉన్నది చెప్తున్నాను, మళ్ళీ తర్వాత ఇబ్బంది లేకుండా. తాళం మనం మీకు వచ్చేసి మిర్రర్ ఇక్కడ విండోస్ కాడ బ్లాక్ జాలీ వేసి పెట్టుకున్నాడండి. చూడండి, మీకు లోపల కూడా నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై మూడు కిలోమీటర్లు తిరిగిందండి. ఆఫ్టర్ మార్కెట్ సిస్టమ్ సిస్టమ్ ఉంది.
చూడండి అండి, వెహికల్ అయితే చాలా బాగుంది. చూడండి, సింగిల్ సెల్ఫ్ స్టార్ట్ అయిందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. రివర్స్ కెమెరా ఉంది కానీ అంత క్లారిటీ అయితే లేదండి. ఏసీ కూడా బాగానే ఉంది. సీట్లు వచ్చేసి మనకి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయండి. Duster vehicle, non accidental vehicle అండి. బానెట్ ఓపెన్. సీట్లు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు బాగానే ఉన్నాయండి. బ్యాక్ సీట్లు కూడా అంతే ఉన్నాయండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంజిన్ స్టార్టింగ్లో ఉందండి. ఇంజిన్ అయితే క్లీన్ చేయలేదు, మీకు అంత డస్ట్తో ఉంది, అందువల్ల అట్లా ఉంది. ఇంజిన్ సౌండ్ అయితే కనీసం ఇక్కడ ఉన్నా కూడా వినపట్లేదండి. Left side apron, right side apron company పేస్ట్తో company పంచింగ్స్తో ఉందండి. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ అండి. వెహికల్ ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. కాకపోతే ఇది క్లీన్ చేయలేదు వీళ్ళు. క్లీన్ చేయకపోవడం వల్ల కొంచెం డస్ట్గా ఉంది. ఇంజిన్ సౌండ్ కూడా వినపట్లేదు. బానెట్ కూడా కంపెనీ పంచింగ్స్తో ఒరిజినల్ ఉందండి. వెహికల్ చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. ఇంజిన్ సౌండ్ వినపట్లేదు మనకి. ఇంజిన్ ఆన్లో ఉంది. ఏ టు జెడ్ కంపెనీ పనిచేస్తూ ఉంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి మీకు చిన్న రన్నింగ్ వీడియో చూపిస్తాను. చూపించిన తర్వాత ఫైనల్ ప్రైస్ చెప్తాను. చూడండి అండి, వెహికల్ అయితే చాలా బాగుంది. పెట్రోల్ వెహికల్ అండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సి ఈ వెహికల్ ని తీసుకోవచ్చు ఖచ్చితంగా. చూసారు కదండి వెహికల్ డస్టర్ ఆర్ఎక్సీ అండి. ఆఫ్టర్ మార్కెట్ యాభై వేల రూపాయల అలాయ్ వీల్స్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేస్తున్నాయి. దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. నాలుగు నలభై ఐదు వేల కిలోమీటర్ షోరూమ్ ట్రాక్ తో ఉంది. Black colour vehicle. ఈ వెహికల్ ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ చెప్తాను. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఓకే అండి, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ధన్యవాదాలు.